R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో శానిటేషన్ పరిస్థితిపై జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి ఆగ్రహం వ్యక్తం చేశారు. గురువారం క్యాంపు కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ జిల్లా పశు సంవర్తక శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సంగారెడ్డి పట్టణంలోని బైపాస్ రోడ్డు ప్రధాన క్రీడలలో చర్చి సమీపంలోని వార్డులలో ఎక్కడపడితే అక్కడ చెత్త పేరుకుపోవడంపై కలెక్టర్ మున్సిపల్ కమిషనర్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సమీక్షలో జిల్లా పశు సంరక్షక శాఖ అధికారి రవీందర్ ప్రసాద్, మున్సిపల్ కమిషనర్ ప్రసాద్, సవాస్ శానిటరీ ఇన్స్పెక్టర్లు, ఎన్జిఓలు తదితరులు పాల్గొన్నారు. R T I nine news reporter Manne Mallesham.
Sir ఏం చెప్పారంటే, ఇంటర్మీడియట్ జంక్షన్స్ పెట్టుకున్నాను. ఇవి రెండు మూడు ఐడెంటిఫై అయినాయి. ఒక మూడు ఐడెంటిఫై అయిపోతే ఇప్పుడు మన తడి పొడి తడి చెత్త, పొడి చెత్త మనం వ్యక్తిగతంగా చేసుకుంటాం కదా. ఇక్కడ కూడా కొంచెం ఏమైనా ఉంటే
నైన్టీన్త్ వార్డు ఇంతకుముందు చెప్పారు వాళ్ళు, ఫోర్త్ వార్డు ఉంది.
నోట్ చేసి నోట్ చేసి.
ఏమంటున్నాను
ఈ వారంలో.
చెప్తున్నా, నెక్స్ట్ టైం డాగ్ బైట్ అయితే మాత్రం మీ ఏరియాలో సస్పెండ్ అవుతారు జవాన్స్. మెయిన్ గా ఇవి అయ్యేది మీరు పట్టించుకోకపోవడం వల్ల, మీ శానిటేషన్ సరిగా జరగకపోవడం వల్ల, ఎవరో ఇంటి వాళ్ళు బయట చెత్త వేసి సరిగా లేకుండా అవుతున్నాయి కాబట్టి you will be first suspended. Me areas లో ఇట్లా ఏవైనా డాగ్స్ ఉండి చెత్త కనిపిస్తుంటే మాత్రం ఇమీడియట్ గా మీరు స్టెప్స్ తీసుకొని అది చేయండి. నెక్స్ట్ చెప్పండి,
కానీ డే బై డే వస్తుంది మేడం. కొంతమంది ఆ డబ్బులు ప్రాబ్లం వల్ల ఇవ్వరు మేడం. స్లమ్ మూడు స్లమ్ ఏరియా సార్.
భిక్షాకాలం మాకు ఉన్నా కూడా అనుకున్నాం మేడం, ఎవరు ఇస్తారు? భిక్షాకాలం ఉన్నది మాకు చేస్తాం. అందులో సగం చేస్తే సగం
బయట వేస్తారు మేడం. ఓపెన్ ప్లేస్ ఓపెన్ ప్లేస్ ఉంటుంది మేడం. ఎక్కువ ఆటో వచ్చినా కానీ
మీకు ఎందుకు ఉద్యోగం ఇవ్వాలో?
Daily one hour,
మీ ఊరికే బయట తిరగడానికా? మీ పని ఏమి?
daily one hour two hours auto కూడా తిరుగుతుంది.
ఆ టైఅప్ చేయాల్సిందే. మళ్ళీ ఇంకా ఇట్లే బయట ఆటో తిరుగుతున్నా కూడా.